నాకు మా నెల్లూరులోని ప్రభుత్వ ఆదర్శ ఉన్నత పాఠశాలలో 8వ తరగతిలోనే దొరికిన మరో స్నేహసుమనుడు లక్ష్మీపతిరాజు. సూటిగా సుత్తి లేకుండా మాట్లాడడం వీడి నైజం. అవతల వాళ్ళు కూడా అలాగే ఉండాలని ఆశించి భంగపడతాడు. అలా భంగపడినప్పుడు ఒక అపరిచితుడిలాగా వీడికి తెలియకుండానే గోదావరి జిల్లా వెటకారపు రాజు బయటకు వచ్చేస్తాడు వీడిలో నుంచి. అందుకే వీడు మా బడి యొక్క యాంగ్రీ బాయ్. మా బడికి దాదాపు 10 కిలోమీటర్ల దూరంలో ఉండే నవాబ్పేట నుంచి సైకిల్ దొక్కుకుంటూ వచ్చే అలసట వలన కలిగే చిరాకుతో కోపమే లక్షణంగా ఉండేవాడు. కానీ వాడి మనసు వెన్న. మల్లిగాడు రమణగాళ్ల రాజకీయ చదరంగంలో దొల్లుడు పుచ్చకాయనయ్యే నాకు పతి స్నేహం ఒక ఒయాసిస్సు, రక్షణ. వీడు ఇంటికి 10 కిలోమీటర్ల దూరంలో ఉండే బడిలో చేరటం ఎందుకు అనేగా మీ ప్రశ్న. దానికి ఒకటో కారణం వాళ్ళ నాన్నగారు మా బడికి పక్కనే ఉన్న పాత పెద్ద ఆసుపత్రిలో సంచాలకుడిగా పనిచేసేవాళ్ళు. రెండో కారణం మా బడి యొక్క ప్రాశస్త్యం. వీడు మా లంచ్ బ్రేక్లో వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళేవాడు భోజనానికి. నోట్స్ మర్చిపోయాను రా పతి, ఇంటికెళ్ళి తీసుకురావాలి, సైకిల్ ఇవ్వంటే పంచర్ చేయను అనే కండిషన్ మీద సైకిల్ నాకు మాత్రమే ఇచ్చేవాడు. ఇంకెవరు అరిచి గగ్గోలు పెట్టినా మన వాడి సమాధానం నో అనే. ఇక ఎల్లే పీరియడ్లో మా రమణ అసాధారణ దంచుడికి నేను పతి వెనక వరుసలో కూర్చొని తెగ ఎంజాయ్ చేసేవాళ్ళం. మన ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ఉన్నారు చూడండి అని మా రమణ మా కళ్ళ ముందర ఆవిడ్ని ఆవిష్కరించడానికి ప్రయత్నం చేయగానే పెద్ద ఈడెళ్ళి చూసి వచ్చాడురా అనే పతిగాడి కామెంట్స్కి నాకు నవ్వాగేది కాదు. ఏ మాటకు ఆ మాట ఉపన్యాసాలు మా రమణుడు దంచేసేవాడు. మా టీచరు బొద్దింకల్లో శ్వాసకోశాలు ఉండవు, వాటికి బదులు మాల్ఫీజియన్ నాళాలు ఉంటాయి అని చెప్తుంటే పక్కపక్కనే నేల మీద కూర్చున్న నేను మా పతి బొద్దింకల్లో మాల్ఫీజియన్, మా సైన్స్ టీచర్ మెజీషియన్ లాంటి మీమ్స్ వేసుకుని మా ఇద్దరికీ సాధ్యమైన వెధవ నవ్వులు నవ్వుకునేవాళ్ళం. నిజంగానే మా సైన్స్ టీచరు మమ్మల్ని తన బోధనా పటిమతో మంత్రముగ్ధుల్ని చేసేది. ఓ రోజు బాడుగు సైకిల్ తీసుకొని మా సంతపేట నుంచి నవాబ్పేటలో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయా. వాడికి ప్రొజెక్టర్ ఉండేది. నాకు ఆ ప్రొజెక్టర్తో వాడి దగ్గరుండే రీల్ ప్లే చేసి చూడాలని కోరిక. వాడికి ఆ రీల్స్ సార్ట్ చేయడానికి ఓపిక లేదు. అయినా బతిమలాడి ఒక రీల్ని ఓపికగా చుట్టి ప్లే చేసాం. అలా స్క్రీన్ మీద మేము ప్రొజెక్ట్ చేసిన బొమ్మలు లైవ్ లాగా కదులుతూ ఉంటే ఆ ఆనందమే వేరు. పతి వాళ్ళ ఇంట్లో చాలా మంచి గ్రంథాలయం ఉండటం నాకు అప్పట్లో చాలా ఆశ్చర్యం కలిగించిన విషయం. చదవటం అంటే తరగతి పుస్తకాలు కాదు, వాటికి ఆవల మంచి పుస్తకాలను చదివే అభిరుచి, మళ్ళీ వాళ్ళ కోసం ఒక లైబ్రరీని ఏర్పాటు చేసిన తల్లిదండ్రులను కలిగిన పతి ధన్యుడు. మార్కుల్ని చూసి స్నేహం చేసే మాలాంటి వాళ్ళకి వాడో కనువిప్పు.
ఆ తర్వాత వాళ్ళ అమ్మగారు ప్రేమతో పెట్టిన భోజనం నేను మరువలేంది. అసలే గోదావరి, వాళ్ళ ఆతిథ్యమే వేరు. మాగాయి గురించి పుస్తకాల్లో చదవడమే కానీ రుచి చూసింది ప్రథమంగా అక్కడే. ఆ తర్వాత ఆ భుక్తాయాసాన్ని తీర్చుకోవడానికి అర్జెంటుగా సైకిల్ దొక్కేయాలని నిర్ణయించుకొని వాళ్ళ నాన్నగారి సలహాతో మా లీలామహల్లో బడ్ స్పెన్సర్ మరియు ఇంకో బక్కాయిని నటించిన Who Finds a Friend Finds a Treasure అనే సినిమాకి వెళ్ళాం. అది నేను చూసిన మొదటి ఆంగ్ల సినిమా. మా పతిగాడు ఆ రోజు ఆ సినిమాలో నాకు అనువాదకుడిగా మారిపోయాడు. చాలా నచ్చింది నాకు ఆ సినిమా. వాడిని ఆ రోజు చాలా దగ్గరగా చూశాక పతి దొరికాడు, నాకు ఇక నిధి దొరికింది అనే భావన నిశ్చింత నాకు కలిగాయి. అప్పటి వరకు ఎంతో అద్భుతంగా జరిగింది నాకు ఇంటికి వెళ్ళాక ఆ రోజు బడిత పూజ జరిగింది, చెప్పకుండా రోజంతా మాయమైనందుకు. మళ్ళీ మా నాన్న ఖాతాలో రాసుకొని ఒక బాడుగు సైకిల్ పట్టుకెళ్ళినందుకు. కానీ నాకు ఆ రోజు జ్ఞానోదయం అయింది ఏంటంటే, బుద్ధిమంతుడి పేరుతో నిస్సారంగా బతికేదానికంటే అప్పుడప్పుడు ఇలా సాహసోపేతమైన కార్యక్రమాలు చేయటం చాలా తృప్తికరం అని. All those beatings were worth. ఈ కథ చదివే మనకి ఇంకో విషయం తట్టాలి. కేవలం చదివే లోకంగా పిల్లల్ని చూసే తల్లిదండ్రులకు చదివే లోకం కాదు, పుస్తకాలు, మంచి సినిమాలు, ఆటలు, పాటలు లేదా ఒక మంచి అభిరుచిని ఏర్పరచుకోమని ప్రోత్సహించే తల్లిదండ్రులకు మధ్య ఉండే భేదం. అటువంటి తల్లిదండ్రులున్న పిల్లలు ధన్యులు. అలాగే నాకు వాడి ఇష్టాలు, వాడి చిరాకులు కూడా తెలుసు. వాడి చేతి రాత వాడికే చిరాకు. తెలుగు అయ్యోరు మా రౌండ్ చేత గైడ్ డిక్టేట్ చేయించి మమ్మల్ని రాసుకోమనడం వాడికి పరమ చిరాకు. ఆయన చేయమనటం, రమణగాడు చేయడం, మనం ఆ పాటి గైడ్ కొనుక్కోలేమా అని. మా క్రాఫ్ట్ సార్ లైన్లో మమ్మల్ని నిలబెట్టి బీఈడీ కాలేజీకి తీసుకెళ్ళటం ఇంకో చిరాకు. మా పీఈటీ సార్ చేయించే డ్రిల్లు ఇంకా చిరాకు. ఈ చిరాకులతో వాడు యాంగ్రీ మ్యాన్ ఆఫ్ గుంతబడయ్యాడు. వాడు కూడా వలసపక్షిలా అన్ని ఊర్లు తిరిగి ఇప్పుడు మా భాగ్యనగరంలోనే స్థిరపడ్డాడు. తరచుగా కలుస్తుంటాం, మళ్ళీ చరవాణుల్లో పలకరించుకుంటాం. మొన్ననే వాడు 49 నుండి 50లో పడ్డాడు. కానీ వాడికి నెంబర్స్ మ్యాటర్ కాదు. Still young at heart with good looks.